డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాకతో మా కుటుంబానికి ఎనలేని ధైర్యం కలిగిందని వసంతరాయలు కుటుంబ సభ్యులు తెలిపారు. మొదటి నుంచి జనసేన సిద్ధాంతాలు అంటే చాలా ఇష్టమని మృతుడు వసంతరాయలు కుమార్తె చందు జాహ్నవి అంటున్నారు. కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం గరిసపూడి పంచాయతీలోని పెద్దచందాల గ్రామంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ అయి ఆరుగురికి అవయవాలు దానం చేసిన వెంకట వసంతరాయలు కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ పరామర్శించనున్నారు. ఆ కుటుంబానికి అండగా నిలుస్తూ భరోసాను కల్పించారు. కృష్ణా జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో జిల్లా అధికారులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు.
అండి మా ఇది పెద్ద సందాల అండి మా ఊరు. మా హస్బెండ్ గారు మేము వాడపల్లి వెంకన్నబాబు గుడి దానికి గుడి కాడికి దర్శనానికి వెళ్తున్నాను కానీ యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్ జరిగినప్పుడు బ్రెయిన్ డెడ్ అయిందండి. దానివల్ల మాకు హస్బెండ్ గారు చనిపోయారండి. మాకు తీరని లోటు అండి. మాకు మగ తిండి ఇంటి యజమాని పోయారండి. చాలా బాధగా ఉందండి. నాకు పాప బాబు అండి. పాపకు మాటలు రావండి. మాకు జీవనాధారం లేదండి. అవయవాలు దానం చేసినప్పుడు ఇంటికి వచ్చి కలుస్తారని మాట ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారండి. ఆ మాట ప్రకారంగా ఈ రోజున వస్తున్నారండి. మాకు చాలా ఆనందంగా ఉందండి, సంతోషంగా ఉంది.
వీరవెంకట వసంతరాయలు గారు మా బాబాయ్ అవుతారండి. ఆయన జూలై ఇరవై ఎనిమిదో తారీఖున వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనార్థం మా మా పిన్ని మా బాబాయ్ ఇద్దరు ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు సార్ బండి జారి పడిపోయారు. బండి పడిపోయిన తర్వాత అనంతరం పాలకొల్లు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ తలకి బలమైన గాయం జరిగింది. మెరుగైన వైద్యం కోసం భీమవరం హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పారు. భీమవరంలోని వర్మ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. వర్మ హాస్పిటల్లో కూడా ఇక్కడ కూడా కాదు, గుంటూరు కానీ విజయవాడ కానీ తీసుకెళ్ళమన్నారు. అనంతరం గుంటూరు జిహెచ్ఎల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడ ట్రీట్మెంట్ చేశారు. చేసిన అనంతరం బ్రెయిన్ డెడ్ అని చెప్పి నిర్ధారించడం జరిగింది. అతను ఇంకా బతికే అవకాశాలు లేవు, జీవనాధార రూపంలో ఏమైనా అవయవాలు దానం చేయండి అని చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సిద్ధాంతాలు అన్నీ మాకు తెలిసి ఆయన ఆయన ఎప్పుడూ సేవ చేయమని భావం చెప్పడం వల్ల మా బాబాయ్ కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమాని. ఇంకా ఆయన కోరిక మేరకు అవయవ దానం చేద్దామని చెప్పి మేము కుటుంబ సభ్యులు అందరం నిర్ణయించుకుని స్వచ్ఛందంగా అవయవ దానానికి ఒప్పుకున్నాం. అక్కడ ఉన్న అన్ని రోజులు కూడా జనసేన కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి మా సపోర్ట్ చేశారు. అప్పుడు కళ్యాణ్ గారు కూడా మేము వచ్చి కలుస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజున మా చందాల గ్రామం రావటం నిజంగా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి మేము చెప్పగలుగుతున్నాం. ఆయన వచ్చి కుటుంబానికి ఓదార్చి రుణ తీరు ఎప్పటికీ మర్చిపోలేము. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి దర్శనార్థం వెళ్తుండగా నరసాపురం పాలకొల్లు బైపాస్ దగ్గర ప్రమాదవశాత్తు ప్రమాదం జరగడింది. అదుపు ద్విచక్ర వాహనం అదుపు తప్పి దగ్గరలో చెరువులో ఉన్న హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది. అక్కడ మెరుగైన వైద్యం కోసం అక్కడ నుంచి వర్మక హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ ఇంకా మెరుగైన వైద్యం కోసం గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మూడు రోజులు ట్రీట్మెంట్ అనంతరం బ్రెయిన్ డెడ్గా డిక్లేర్ చేసిన డాక్టర్స్ మా కుటుంబ సభ్యులు అందరూ అంగీకారం ఒప్పందంతో మేము ఆ విధానానికి ముందుకు వచ్చాం. అలానే కళ్యాణ్ గారు చెప్పిన మాటలు, మా నాన్నగారు చెప్పిన మాటల మేరకు ఈ అవయవదానం చేస్తే ఒక నలుగురు ప్రాణం పోసినట్టు అవుతుంది, నలుగురు ఊపిరి అందించినట్టు అవుతుంది. శరీరంగా మాకు దూరమైనా కానీ భౌతికంగా ఇంకా మా నాన్నగారు ఇంకా సజీవంగా ఈ లోకంలో ఉన్నారని చెప్పేసి మేము ఉంటామనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది.